మిత్రులకు, తెలుగు భాషాభిమానులకు ముందస్తు భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు, అభినందనలు. అందరూ సంతోషంగా, ఉత్సాహంగా, అంతకన్నా మించి క్షేమంగా ఈ పండుగలను జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మరొక చిన్న కథతో మన అసలు విషయాన్ని ప్రారంభం చేద్దాం. మనిషి ఎదుగుదలకు ముఖ్యమైన కారణం క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ లోపించినట్లయితే ఎన్ని మంచి అలవాట్లున్నా మనిషి ఉన్నత శిఖరాలకు చేరుకోవడం అసాధ్యం. సమయపాలన అనేది ఈ క్రమశిక్షణలో ఒక భాగం. ఒక కళాశాలలో చదువు పూర్తి చేసుకున్న విద్యార్థి చాలా ఉన్నత స్థానానికి చేరుకుంటాడు, గొప్ప ఉద్యోగం సంపాదించుకుంటాడు. అతని కుటుంబ నేపథ్యం చూస్తే అతని కుటుంబంలో ఎవ్వరూ పెద్దగా చదువుకోలేదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ కుర్రవాడు మాత్రం చాలా ఉన్నత శిఖరాలకు చేరుకుంటాడు. అది ఎలా సాధ్యమైంది అని ఆయన్ను అభినందించే సభలో ఒక విద్యార్థి ప్రశ్నిస్తే, నిజమే, మా కుటుంబం చాలా పేద కుటుంబం, పెద్ద కుటుంబం, కుటుంబంలో ఎవరు ఎక్కువగా చదువుకోలేదు, ఉన్నత శిఖరాలకు చేరలేదు. అయితే నా చిన్నప్పుడు జరిగిన ఒక చిన్న సంఘటన నాలో క్రమశిక్షణకు, సమయపాలనకు కారణభూతమైంది అని ఆ సంఘటన గురించి చెప్తాడు. తాను చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక శుభ కార్యక్రమం జరుగుతోంది. చిన్నపిల్లవాడైన కారణంగా ఆ రోజు వాళ్ళ అమ్మగారుకు చిన్న చిన్న పనులు చాలా చెప్పేది అబ్బాయికి. అతను కాదనకుండా అన్నీ ఉత్సాహంగా, సంతోషంగా చేసేవాడు. చివరికి ముహూర్త సమయం దగ్గరకు వచ్చేసరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పిలవడం మర్చిపోయినాను అన్న విషయం వాళ్ళ అమ్మగారికి గుర్తొస్తుంది. వెంటనే ఈ కుర్రవాడిని పిలిచి, నాన్న, పక్క వీధిలో అత్తయ్యని పిలవడం మర్చిపోయాను, నువ్వు పోయి పిలుచుకురా నాన్న అని అడుగుతుంది. అప్పటిదాకా చెప్పిన అన్ని పనులను కాదనకుండా చేసిన ఈ కుర్రవాడు ఈ పని చెప్పడంతో, పోమ్మా, నేను వెళ్ళను, ఉదయం నుంచి అన్ని పనులు నాతోనే చేయిస్తున్నావు, ఇంకెవరినైనా పంపించు అని మొండికేస్తాడు. అయ్యో, నా బంగారు కదూ, పక్క వీధిలోనే కదా నాన్న, 4 అడుగులే కదా వాళ్ళ ఇల్లు, పోయి పిలుచుకురా నాన్న అని బుజ్జగిస్తుంది. 4 అడుగుల, అమ్మో 100 అడుగులకు పైన ఉంటుంది వాళ్ళ ఇల్లు అని ఈ కుర్రవాడు చెప్తాడు. అవునా, అయితే 4 అడుగుల కన్నా ఎక్కువ ఎన్ని అడుగులు ఉంటుందో అన్ని రూపాయలు ఇస్తాను నీకు, నువ్వు పోయి పిలుచుకురా నాన్న, నా బంగారు కదూ అని బుజ్జగిస్తుంది. రూపాయల పైన ఆశతో ఆ అత్తయ్య గారిని పిలుచుకుని రావడానికి బయలుదేరుతాడు. అయితే ఏ ముహూర్తంలో ఇంటి నుంచి బయలుదేరుతాడో కానీ ఆ క్షణంలో వాళ్ళ ఇంటి నుంచి ఆ పక్క వీధిలోనే అత్తయ్య గారి ఇల్లు ఎంత దూరం ఉంది, ఎన్ని అడుగులు ఉంది అన్న విషయాన్ని అడుగులు లెక్క పెట్టుకుంటూ వెళ్తాడు. చివరికి వాళ్ళ అత్తయ్య గారింటికి వెళ్తాడు, ఆవిడ్ని పిలుచుకొని వస్తాడు. ఆ శుభకార్యం కాస్త పూర్తయిపోతుంది. తర్వాత మరి నాకు 4 అడుగుల కన్నా ఎక్కువ ఎన్ని అడుగులైతే అన్ని రూపాయలు ఇస్తానన్నావు కదా, ఆ రూపాయలు నీవు ఇప్పుడు అని అడుగుతాడు. పేదరికం అయినా కానీ ఈరోజు రేపు అని ఏదో ఒక మంచి మాటలు సర్ది చెప్పడాలు చేస్తూ వాళ్ళమ్మ తోసిపుచ్చుతూ ఉంటుంది. చివరికి వాళ్ళ అమ్మగారు ఆ రూపాయలను ఇచ్చిందో లేదో తెలియదు కానీ ఆ అబ్బాయి జీవితం మాత్రం అనుకోని మలుపు తిరిగి తాను ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా తోడ్పడింది. మరి ఆ రూపాయలు, ఆ అడుగులు అతన్ని ఎలా ప్రభావితం చేశాయి, అతన్ని ఉన్నత శిఖరాలకు చేర్చుకునేదానికి కావలసిన క్రమశిక్షణ, సమయపాలన ఎలా అలవరుచుకున్నాడన్న విషయాన్ని మరో అంకంలో మరో రోజు మాట్లాడుకుందాం. అంతవరకు మన ప్రయత్నం తెలుగును తెలుగులోనే మాట్లాడతాము అన్న మన లక్ష్యాన్ని కొనసాగిద్దాం. ఈరోజు అలవాటు చేసుకోవలసిన తెలుగు పదాలు మరొక రెండుని గురించి మాట్లాడుకుందాం. ఉతికిన బట్టలు కట్టుకోండి, ఇస్త్రీ చేసిన బట్టలు కట్టుకోండి అని మాట్లాడితే తెలుగును తెలుగులోనే మాట్లాడతాము అన్న మన ప్రయత్నంలో ఇంకొక అడుగు ముందుకు వేసిన వాళ్ళం అవుతాం. నమస్తే అండి.